పూర్వం శివపురం అనే చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో అందరికీ సొంత పొలాలు మరియు తరతరాలుగా వస్తున్న ఆస్తుల వల్ల సుభిక్షంగా ఉండేవారు. అదే గ్రామంలో వీరయ్య అనే ఒక రైతు కూడా ఉండేవాడు. తనతో పాటు తన తల్లి రాములమ్మ, భార్య భవానీ మరియు తన ఇద్దరు పిల్లలతో కలిసి ఉండేవాడు. వీరయ్య గ్రామంలో ఒకతని వద్ద కొద్దిపాటి పొలాన్ని కౌలుకు తీసుకుని దానిని వ్యవసాయం చేస్తూ దానితో వచ్చే సంపాదనతో తన కుటుంబాన్ని పోషించేవాడు. పిల్లలు చిన్నవారు కావడం, తల్లి వృద్ధురాలు అవ్వడం వల్ల బయట పనులు, పొలం పనులు అన్నీ తానే చూసుకునేవాడు. క్షణం తీరిక లేకుండా తన కుటుంబం రోడ్డున పడకుండా ఉండాలని తాపత్రయపడుతూ ఉండేవాడు. తన జీవితాన్ని తన కుటుంబ పోషణకే అంకితం చేశాడు. అతను శివుడిపై గాఢమైన భక్తిని కలిగి ఉండేవాడు. శివుడు నా కోసం ఏదైనా మార్గం చూపిస్తాడని ప్రతిరోజు భావించేవాడు. అయితే జీవన పోరాటం, నిత్యమైన ఆర్థిక సమస్యలు మధ్య గడిచే రోజులు అతన్ని సంవత్సరంలో ఒక్కరోజు కూడా గుడికి వెళ్ళే అవకాశం లేకుండా చేశాయి. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. మరలా వర్షాకాలం మొదలైంది. వీరయ్య తన భార్యతో ఇలా అంటాడు. భవానీ, ఇప్పుడు పంట వేయడానికి నా దగ్గర పెట్టుబడి పైసా లేదు. మరి మన కుటుంబ పోషణ కోసం ఎంతో కొంత ధనం కావాలి అంటే పంట వేయక తప్పదు. నేను మన షావుకారు వద్ద ఎంతో కొంత అప్పు తీసుకుని ఈసారి పంట వేద్దామని అనుకుంటున్నాను అని అన్నాడు. అప్పుడు అతని భార్య, మనకి ఎన్ని కష్టాలండి, కనీసం మనం మనశ్శాంతిగా అయినా ఉండాలి అంటే అప్పుల వాళ్ళు మన ఇంటి వద్దకి రాకుండా ఉండాలి. కాబట్టి నా దగ్గర ఉన్న ఈ కాస్త బంగారు గొలుసుని తాకట్టు పెట్టి లేదా అమ్మి ఆ డబ్బులతో ఈసారి పంట వేయండి. ఇక ఆపై ఆ పరమేశ్వరుడిదే భారం అని చెబుతుంది. అది నిజమే, కానీ నీ మెడలో గొలుసైనా లేకుండా ఎలా అని అంటాడు. అప్పుడు అతని భార్య, మీరు పంట వేసి సంపాదించినప్పుడు కొందురుగాను, ముందు ఆ పని చూడండి అని తన గొలుసును తీసి కళ్ళకు అద్దుకుని తన భర్త వీరయ్యకు ఇస్తుంది. వీరయ్య ఆ బంగారాన్ని అమ్మి విత్తనాలు, ఎరువులు తెచ్చుకుని వ్యవసాయం మొదలుపెట్టాడు. ప్రతిరోజు పొలానికి వెళ్ళి ఆ పొలంలో పనులు చేసుకుంటూ రాత్రి పగలు ఆ పొలాన్ని తన ప్రాణంతో సమానంగా కాపాడుకుంటూ ఉండేవాడు. వర్షాలు సమృద్ధిగా కురిశాయి. అలా 4 నెలలు గడిచాయి. పంట చేతికి వస్తుంది అనే సమయం వచ్చింది. పంట కూడా చాలా బాగా పండింది. ఒకరోజు రాత్రి తన భార్యతో వీరయ్య ఇలా అంటాడు. ఆ పార్వతీ పరమేశ్వరుల దయవల్ల ఈసారి పంట బాగానే పండింది. దానిని నా ప్రాణ సమానంగా కాపాడుకుంటూ వచ్చాను. మరికొన్ని రోజుల్లో ఆ పంట అమ్మగా వచ్చిన డబ్బులతో మన కష్టాలు తీరతాయి అంటాడు.
అలా ఆనందంతో ఉంటాడు. తరువాత రోజు ఉదయం తాను ఎవరి దగ్గరైతే పొలం కౌలుకు తీసుకున్నాడో దాని యజమాని వీరయ్య ఇంటికి వస్తాడు. వచ్చి, వీరయ్య ఎక్కడ ఉన్నావు, త్వరగా రా అని అంటాడు. ఇంతలో ఇంట్లో నుంచి బయటికి వస్తాడు వీరయ్య. అయ్యా ఏమైంది అని అడుగుతాడు. ఏమీ లేదు, నేను నీకు నా పొలాన్ని కౌలుకు ఇచ్చాను కదా, నేను దాన్ని ఇప్పుడే స్వాధీనం చేసుకుంటున్నాను. ఎందుకంటే నా కూతురు వివాహం మరికొద్ది రోజుల్లోనే ఉంది. ఆ పొలాన్ని ఓ భూస్వామికి అమ్మేస్తున్నాను. కాబట్టి ఆ పొలాన్ని ఖాళీ చేసి రేపు ఉదయానికల్లా నాకు అప్పగించు అని అంటాడు. ఆ మాటలు విన్న వీరయ్యకి గుండెల్లో రాయి పడినట్లు అనిపిస్తుంది. అయ్యా, నాకు మరొక 15 రోజులు సమయం ఇవ్వండి. పంట కోసి మీ పొలాన్ని మీకు అప్పగిచ్చేస్తాను అని అంటాడు. అప్పుడు ఆ యజమాని ఇలా అంటాడు. లేదు, నాకు అంత సమయం లేదు. నువ్వు నీ పంటను తీసుకుంటే తీసుకో, లేదంటే ఆ పంటతో సహా అమ్మేస్తాను. అయినా నువ్వు నాకు కౌలుకు ఇప్పటి వరకు ఒక్క నయా పైసా కూడా ఇవ్వలేదు. నీ బాధను నేను అర్థం చేసుకున్నాను. నువ్వు కౌలుకు ఎటువంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎంతో ప్రాణ సమానంగా కాపాడుకుంటూ వస్తున్న పంట చేతికి వచ్చిన సమయంలో ఇలాంటి అనుకోని సంఘటన జరగడం వల్ల మరలా నా కుటుంబం వీధిన పడే పరిస్థితి వచ్చింది అని అనుకుంటాడు. ఇంతలో భార్య వచ్చి ఇంట్లో వంట వండడానికి సరుకులు లేవు అని చెబుతుంది. ఈ క్షణంలో తనకు సహాయం చేసేవాళ్ళు ఎవరూ లేరని ఎంతో బాధపడతాడు. ఆ మరునాడు ఉదయమే ఆ పొలాన్ని యజమానికి అప్పగించేస్తాడు. ఇంకా చేసేదేమీ లేక అలా నడుస్తూ ఊరు చివర ఉన్న శివాలయం దగ్గరకు వెళ్ళి కూర్చుంటాడు. పరమేశ్వరుణ్ణి ఇలా ప్రార్థిస్తాడు. పరమేశ్వర, గత కొన్ని రోజులుగా నా కుటుంబం ఆకలితో అలమటిస్తుంది. నాకు వారి కడుపు నింపే భాగ్యాన్ని ప్రసాదించు తండ్రి అని వేడుకుంటాడు. అమ్మా తల్లి అన్నపూర్ణమ్మ, నువ్వైనా కరుణించు తల్లి అని మొక్కుకుంటూ అక్కడే పడుకుంటాడు. ఇంతలో ఒక ఆవిడ వచ్చి, బాబు ఇక్కడెవరైనా ఉన్నారా అని అడుగుతుంది. నువ్వు తప్ప నేను తప్ప ఎవరూ లేరమ్మా అని చెప్తాడు. పూజారి గారు కూడా ఇందాకే పూజ చేసి వెళ్ళిపోయారు అని చెప్పగానే, అవునా, నేను కొంతమందికి అన్నదానం చేద్దామని నేనే స్వయంగా వంట చేసి తీసుకువచ్చాను. కానీ తీరా ఇక్కడ చూస్తే ఒక్కరు కూడా కనిపించడం లేదు అని అంటుంది. అప్పుడు వీరయ్య, అవునా తల్లి, నేను నా కుటుంబం చాలా ఆకలితో ఉన్నాము. మాకు ఆ అన్నదానం ఏదో చెయ్యండి. ఆ అన్నం ఏదో నాకే ఇస్తే నేను మా ఇంటికి తీసుకువెళ్తాను. నా ఇద్దరు పిల్లలు, నా భార్య, తల్లి అందరికీ ఆకలి తీరుతుంది అని అంటాడు. అలా అయితే నేనే మీ ఇంటికి వస్తాను. నేనే స్వయంగా నా చేతులతో వడ్డించాలి కాబట్టి నేనే వస్తాను అని చెబుతుంది. సరే అమ్మా అని ఇద్దరూ కలిసి వీరయ్య ఇంటికి బయలుదేరి వెళ్తారు. ఇద్దరూ దారిలో మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమి నాయనా, నీ పేరు ఏమిటి, గుడి దగ్గర కూర్చుని ఉన్నావేంటి అని అడుగుతుంది. అప్పుడు నా పేరు వీరయ్య అని, నేను ఎన్నో సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తూ ఉన్నాను. గత కొన్ని సంవత్సరాలుగా నా పరిస్థితి బాగోలేక పంట చేతికి వచ్చే సమయంలో భూమి నాకు దక్కకుండా పోయింది అని బాధపడతాడు. అప్పుడు ఆ మహిళ, అయ్యో, అయితే చాలా కష్టాల్లో ఉన్నావన్నమాట. సరేలే, దేవుడు నీ బాధలు తీర్చడానికి దారి చూపిస్తాడులే అని అంటుంది. అలా మాట్లాడుకుంటూ ఇంటికి వెళ్తారు. ఆవిడ పెట్టిన భోజనంతో వీరయ్య కుటుంబంలో అందరూ తృప్తిగా భోజనం చేస్తారు. వారు జన్మలో ఎప్పుడూ తినలేనంత గొప్ప రుచిగా ఉంటుంది. వీరయ్యకి తన పిల్లలు, భార్య, తల్లి ముఖంలో సంతోషం కనిపిస్తుంది. అది చూసి ఎంతో సంతోషంతో ఆ భోజనం పెట్టిన ఆవిడతో ఇలా అంటాడు. అమ్మా, మీరు ఎవరో కానీ ఇప్పటి వరకు నా జన్మలో ఎప్పుడూ నేను వీళ్ళకి ఇంత రుచికరమైన భోజనం పెట్టించలేదు. మీకు చాలా రుణపడి ఉంటాను అని అంటాడు. అప్పుడు ఆ మహిళ, నా పేరు భైరవి అని, నేను నా భర్త యోగక్షేమాల కోసం ఇలా అన్నదానం చేస్తూ ఉంటాను. ఏమో నాయనా, నీకు కూడా నలుగురికి అన్నదానం చేసే భాగ్యాన్ని ఆ పరమేశ్వరుడు కలిగిస్తాడేమో. శరీరం పేదగా ఉండొచ్చేమో కానీ ఆత్మ భక్తితో నిండితే అతడిలోనే శివుడు ఉంటాడు. అన్నం లేకపోయినా పరమేశ్వరుణ్ణి నమ్మి అతని పాదాల వద్ద ఆకలితో వేచి ఉన్నావు చూడు, నీ నమ్మకానికి ఆ పరమేశ్వరుడు కూడా పొంగిపోయి ఉంటాడు అని చెప్పి, నేను కూడా నీకు తోచినంత సహాయం చేస్తాను అని కొద్దిగా ధనం ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు మరుసటి రోజు ఒక జమీందారు తన ఇంటికి వచ్చి తన భూమిని సాగు చేయమని అడుగుతాడు. సరే అని సాగు చేయడానికి ఒప్పుకుంటాడు. అపరిచితుడు దయ పరీక్ష. ఒక సాయంత్రం పొలం నుంచి తిరిగి వస్తూ ఉండగా వీరయ్యకు మార్గమధ్యంలో ఒక వృద్ధుడు ఎదురవుతాడు. అతని దారి తప్పిపోయాడని, తనకు కాస్త నీళ్లు కావాలని, తనకు ఆకలిగా ఉందని చెబుతాడు. వృద్ధుడి మాటల్లో అలసటతో పాటు నిజాయితీ కనిపిస్తుంది. వీరయ్య తన దగ్గర ఉన్న కొద్దిపాటి అన్నాన్ని, నీటిని అతనికి ఇచ్చాడు. తని ఆకలితో ఉన్న ముందుగా అతని అవసరాన్ని తీర్చాడు. ఆ వృద్ధుడు వీరయ్యను ఆశీర్వదించి చిరునవ్వుతో వెళ్ళిపోయాడు. రాత్రి కల సంకేతం. ఆ రాత్రి వీరయ్యకు ఒక విచిత్రమైన కల వచ్చింది. అదే వృద్ధుడు కలలో దర్శనమిచ్చి, నీ కష్టం చూసి శివుడు అనుగ్రహించాడు అని చెప్తాడు. నీవు చేసిన దానం వృధా కాదు అనే మాటలు అతని చెవుల్లో మోగాయి. ఉదయం లేవగానే అతని మనసులో కొత్త ధైర్యం వచ్చింది. సమస్యలు ఇంకా ఉన్నా మనసులో భయం మాత్రం లేదు. ఏదో మంచి జరగబోతుంది అనే నమ్మకం బలపడింది. అనూహ్య మార్పు శివుడి అనుగ్రహం. కొన్ని నెలలలోనే వేసిన పంట బాగా పండి అధిక లాభం వచ్చింది. చేసే ప్రతి పనుల్లోనూ లాభాలే వచ్చేవి. అప్పుడు వీరయ్య ఒక సంవత్సరానికి యజమాని స్థాయికి ఎదిగాడు. ఆ ఆదాయంతో వీరయ్య కుటుంబం కష్టాల నుంచి పూర్తిగా బయటపడింది. పిల్లల చదువులు కొనసాగాయి. వీరయ్య తల్లి కళ్ళల్లో ఆనందం కనబడింది. తన భార్య మెడలో గొలుసు మెరిసింది. ఆ మార్పు వెనక తన శ్రమతో పాటు శివుడి అనుగ్రహం ఉందని అతను గట్టిగా నమ్మాడు.
అప్పుడే వీరయ్యకు అర్థమయ్యింది, అన్నదానం చేయడానికి వచ్చిన మహిళ పార్వతీదేవి అని, వృద్ధుడి రూపంలో వచ్చినది పరమేశ్వరుడు అని అర్థమయ్యింది. చేతిలో సంపద లేకపోయినా మనసులో దానగుణం ఉంటే దేవుడు దగ్గరవుతాడు. ఆకలితో చేసిన ఓం నమః శివాయ శివుణ్ణి కూడా కదిలిస్తుంది. కష్టాల్లో ఉన్నప్పుడు దేవుణ్ణి నిందించకుండా నమ్మేవాడే నిజమైన భక్తుడు. శివుడిని నమ్మిన వారిని శివుడు ఎప్పుడూ వదలడు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.